నమస్కారం. తెలంగాణ స్టేట్ హైదరాబాద్ కూకట్పల్లిలో ఈ రోజున ఒక చిన్న బాలికను కొంతమంది గుర్తు తెలియని దుండగులు అనేక చోట్ల కత్తితోటి పొడిచి చాలా జుగుప్సాకరంగా చనిపోయేంత పని చేశారు. సో అది ఖండించాల్సిన విషయం. మరీ ఇంత దారుణంగా ఇలా ప్రవర్తించడానికి వారికి మనస్సు ఏ రకంగా ఒప్పుకుందో అర్థం అవ్వట్లేదు. కాబట్టి ఇటువంటివి మరిన్ని జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. నమస్కారం. చాలా చింతించాల్సిన విషయం, ఖండించాల్సిన విషయం. నమస్కారం.